జిలేబీ గులాబీ అంటూ ఏలియన్స్ దిగి వచ్చిన గ్రామస్తులుగా అయితే రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుంటూ వచ్చేసారు హౌస్మేట్స్ని బిగ్ బాస్. ఈ టాస్క్లో సందర్భంగానే అర్జున్ అంబాటికి కుర్రాడుగా అయితే వెనకతల pallavi Prashanth వ్యవహరించాల్సి ఉంటుంది. అది కూడా పేద కుర్రాడుగా ఉండడంతో అక్కడ రౌడీ సెట్టర్గా అయితే అర్జున్ అంబాటి అయితే ఈ టాస్క్లో ఉండబోతున్నాడు. అతని కింద మాట వినేలా ఉండడం కోసం అయితే pallavi Prashanth తన షర్ట్ని చింపేసుకుంటూ చాలా మురికి మురికిగా చేసుకుంటూ అటువంటి షర్ట్ని ధరించి టాస్క్లో పాల్గొనబోతున్నాడు. అంతలోనే శివాజీ వచ్చి అక్కడ ఇక్కడ ఎందుకు రా నీ టీషర్ట్ కోసం నెతకడం, ఉన్న టీషర్ట్ని చింపేసాయి, లేదంటే బోలా నడుగు అంటూ మాట్లాడతారు. ఇంకొక వైపు శివాజీ అయితే సర్పంచ్గా అయితే పెద్దరికాన్ని వ్యవహరిస్తూ తిరుగుతూ ఉంటారు అటు ఇటు. ఇక అమర్దీప్ అయితే టీ కొట్టివాడిగా అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెప్పి గాసిప్ వ్యక్తిగా అయితే ఉంటాడు. ఇక అమర్దీప్కి పోటీగా సందీప్ కూడా అదే టాస్క్లో పాల్గొంటూ ఉంటాడు. ఇక శోభా శెట్టి అయితే సర్పంచ్గా అయితే వ్యవహరిస్తుంది తేజ భార్యగా. ఇక తేజకి విడాకులు ఇవ్వడంతో గౌతమ్ అయితే శోభా శెట్టికి లైన్ వేస్తూ కనిపిస్తాడు.